నమస్తే, welcome to S eight news. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నిజాంపేట్ నూట తొంభై ఒక్క ఎన్టీఆర్ నగర్లో జై బజరంగ్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుని మండపంలో నాలుగవ రోజు అన్నదాన కార్యక్రమం మారం వీరయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిజాంపేట్ డిప్యూటీ మేయర్ శనిగల ధనరాజ్ యాదవ్ ముఖ్య అతిథిగా హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ధనరాజ్ యాదవ్, గణేష్ కమిటీ సభ్యులు మాట్లాడుతూ, గత మూడు సంవత్సరాలుగా మేము వినాయక చవితి సందర్భంగా నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆ గణనాథుని చల్లని చూపులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు కృష్ణ, నాగేష్ చౌదరి, దినేష్, రాజేందర్, మల్లేష్, యాదగిరి, శివకుమార్ యాదవ్, కోటేష్ యాదవ్, ప్రవీణ్ చారి, కమిటీ సభ్యులు, కాలనీ వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
गणपति बाप्पा जय! बोलो गणेश महाराज की जय! बोलो गणेश महाराज की जय! बोलो गणेश महाराज की।
महाराज की, बोलो गजानंद महाराज की, बोलो एकदंत महाराज।
పర్లే, ఏం చేయలేం.
కొంచెం లైట్ అంటే కొంచెం ఇటు సైడ్, అటు అటు ఆ. తర్వాత మళ్ళీ ఇటు తిప్పుదాం.
అటే మీరు అటే అన్న, మీరు కూడా అటే అటుకొచ్చి పటేల్.
మహారాజ్ కి జై. అందరికీ నమస్కారం అండి. మాది ఎన్టీఆర్ నగర్ రెండవ వీధి. మేము గత ఇది మూడవ సంవత్సరము. మూడేళ్లుగా చిన్నగా పిల్లలతో మొదలుపెట్టి మేము ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ అందరి కాలనీవాసులు, మా వీధివాసులు అందరి మనోభావాలను పెంచుకుంటూ పోతూ మేము ఇది మూడవ సంవత్సరం కార్యక్రమం ఘన విజయంగా జరుపుకొని ఈరోజు పూర్వ కార్యక్రమం జరుపుకొని అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేయబోతున్నాము. అందులోనూ మా ఈ సంస్థ, ఈ పిల్లలు ఎక్కడి నుంచి ఆవిర్భవించారంటే మారం వీరయ్య గారు, కోటీశ్వరి గారు, వాళ్ళ ఆధ్వర్యం, వాళ్ళ సహకారం, చుట్టుపక్కన ఇళ్ళ వాళ్ళు అందరం కలిసి, ఈ రెండవ వీధి వాళ్ళందరము కలిసి ఈ పుణ్య కార్యక్రమాన్ని మేము ముందుకు విజయవంతంగా తీసుకెళ్తున్నాము. ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఇలా జరగాలని ఆకాంక్షిస్తూ ఇప్పుడిప్పుడే ఈ ఉద్భవించిన ఈ రెండవ వీధి వినాయకుడికి మీరు కూడా ఆశీర్వాదాలు పెంచుతూ మా యొక్క అభినందనలు తెలుపుకుంటున్నాము. మీడియా మిత్రులకు కానీ, బస్తీవాసులకు కానీ, సకుటుంబ సపరివారంగా వచ్చిన పిల్లలకి, పెద్దలకి, పూజ్యులకి అందరికీ నమస్కారం పెంచుకుంటున్నాము. మా లడ్డు వేలం పాట కూడా రేపు స్టార్ట్ అవబోతుంది. రేపు ఉట్టి కార్యక్రమం కూడా జరగబోతుంది. అలాగే రేపు నిమజ్జన కార్యక్రమం కూడా అదే వంతులో జరగబోతున్నది. సో రేపు కూడా మీరు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించాలని మేము కోరుకుంటూ ఇప్పుడు అన్నదాన కార్యక్రమంతో మేము సెలవు తీసుకుంటున్నాము.
जय बोलो गणेश महाराज की। गणेश महाराज की।
జై
गणपति बाप्पा, गणपति बाप्पा, जय बोलो गणेश महाराज की।
మోరియా! మోరియా! జై
बोलो गणेश महाराज की।
జై!
అందరికీ నమస్కారం. నా పేరు శివరామకృష్ణ. అండ్ మేము ఈ గణేషుని స్టార్ట్ చేసింది గత త్రీ ఇయర్స్ నుంచి పెడుతున్నాం. ఫస్ట్ చిన్నగా చేసి దాని తర్వాత నుంచి మా మమ్మీ వాళ్ళ సహకారంతో కొంచెం ముందుకు సాగాం. ఇప్పుడు ఈ ఇయర్ పెట్టడానికి కారణం కూడా మమ్మీ వాళ్ళ అందరి సహాయంతోనే పెట్టాం. ఇంకొకటి, ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నామంటే అందరి సహకార్యంతోనే. రేపటి నిమజ్జన కార్యక్రమం కూడా అందరూ తలా ఒక చేసి చేయడం వల్ల సహకారంతో మేము ముందుకు సాగుతున్నాం ఇన్నేళ్ళుగా. ఇంకా ముందు కూడా చాలా సంవత్సరాలు ఇంకా ప్రారంభిస్తూ మంచిగా జరుపుకుంటూ గ్రాండ్ సెలబ్రేషన్ చేయాలని కోరిక.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
గణేష్ महाराज की।
అందరికీ నమస్కారం. నా పేరు కరుణశ్రీ. ఈ వినాయక చవితి అనేది చన్- చాలా మందికి ఇష్టమైన పండుగ అండ్ చాలా మంది బాగా సెలబ్రేట్ చేస్తారు. అందుకు మాకు తెలిసి తెలియని వయసులో స్టార్ట్ చేసిన ఈ చిన్న పండుగ, ఒక చిన్న పిల్లల హృదయాలతో స్టార్ట్ చేసిన ఈ పండుగ ఇప్పుడు పెద్దలందరితో, పెద్దల సమక్షంలో ఇలా జరుపుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. మాకు తెలిసి తెలియని పెట్టి మా బాధ్యతలందరూ మావి అనుకోకుండా పెద్దవాళ్ళు తీసుకొని దాన్ని ముందుకు ఇంతవరకు సాగదీసుకుంటూ నడుపుకుంటూ వచ్చి ప్రతి విషయంలో ప్రతి దానికి తప్పు ఒప్పులు చెప్తూ మాకు నేర్పిస్తూ వాళ్ళు చేస్తూ మా బాధ్యతలన్నీ వాళ్ళు తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అండ్ ఇంతవరకు తెచ్చి ప్రతి ఒక్కటి వాళ్ళు చూపించి చేసి వాళ్ళు కష్టపడి అండ్ దేవుడు మమ్మల్ని ఇంకా ఇంత ముందుకు నడిపించి ఇంకా మాకు టూ ఇయర్స్ నుంచి బాగా చేసుకుంటూ ఆనందంగా చేసిన ప్రతిసారి ఏదో ఒక సంతోషం మాకు. అండ్ మేము మేము స్టార్ట్ చేసామని చెప్పకూడదు, కానీ వాళ్ళు లేకుండా మేము ఏం చేయలేము. మేము ఏదో పెట్టామంటే వాళ్ళ సహకారం మాత్రం చాలా ఉంది. అండ్ ఇవాళ మాకు అన్నదానము, ఇవాళ కూడా మేము చాలా కష్టపడ్డాము. అసలు ఆ కష్టం అంతా కూడా తెలియట్లేదు. అండ్ రేపు ఇంకా మేము తీసేయాలనుకున్నాం, చాలా బాధగా ఉంది. కానీ ఇంకా తప్పదు కాబట్టి మేము ఇదే సంతోషంతో ఇంకా ఫర్దర్ గా కూడా మేము ఇలానే కంటిన్యూ చేసి ఇంకా మంచి మంచిగా చేయాలి మా కాలనీలో. అండ్ the best అవ్వాలని మాకు ఎప్పుడు దేవుడి దీవెనలు ఉండాలి. అండ్ మా పెద్దోళ్ళు ఇలానే సహకరించాలని నేను ఎప్పుడు ఆశిస్తున్నా. అండ్ జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. Thank you.